Hello, welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా నందిగాం సంతకు రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మూడు గేదెలు అన్న కాస్ట్ చెప్తా అన్నారు.
దీన్ని చూడు.
అన్న, ఏం చెప్తున్నారు అన్న దీన్ని?
ఇదా అమ్మా?
ఈ గేదె.
1.20 చెప్తున్నాను.
ఇది వచ్చేసి 1,20,000 చెప్పడం జరిగింది.
1,20,000, రెండో ఐదు.
సెకండ్ లాక్టేషన్. ఎన్ని ఇస్తుంది అన్న మిల్క్ కెపాసిటీ?
12 లీటర్లు పాలు అయితే అమ్మా. రోజు మీద 12 లీటర్లు పూట బాగా అవుతుంది.
రోజు మీద 12 లీటర్లు ఇస్తుందని తెలియజేశారు. 1,20,000 చెప్తున్నారు. ఇది వచ్చేసి
బేరంగా అయితే అడగొచ్చు, ఇస్తాం.
బేరంగా అయితే అడగొచ్చు అని చెప్తున్నారు. రీజనబుల్ రేట్లో ఇస్తారు ఇక్కడ.
అది ఇద్దా. ఆ నిలబడతా.
చూసుకోవచ్చు, గేదె కూడా చాలా క్వాలిటీ ఉంది.
పాలు కూడా మంచిగా అవుతాయి అమ్మా. 12 లీటర్ల పాలు రోజు మీద ఖచ్చితంగా అవుతాయి.
రోజు మీద 12 లీటర్స్ మిల్క్ పక్కా చెప్తున్నారు అన్న.
ఇంకో ఇది కూడా చూడు, ఇది నిన్న అయింది, రాత్రి అయింది.
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషను.
పాలు బాగా అవుతాయి.
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషను, నైటే డెలివరీ అయిందని చెప్పారు. ఏం చెప్తున్నారన్న దీని కాస్ట్?
ఇది 1,05,000 చెప్తున్నాను.
1,05,000 చెప్పడం జరిగింది. ఈ గేదె నిన్న సాయంత్రం ఎన్ని ఇస్తుంది పాలు?
ఇది నిన్న సాయంత్రం అయింది. ఇది రెండో ఐదు. పాలు 4, 4.5 అయితే అమ్మ పూటకి.
4, 4.5 ఇస్తుంది.
రోజు మీద 9 లీటర్ల పాలు అవుతాయి.
రోజు మీద 9 లీటర్లు పాలు చెప్తున్నారు అన్న.
ఇదిగో ఇది దీని కూడా చూడు. కట్టే మరి ఇంకటి
అండ్ వచ్చేసి ఇదని చెప్తున్నారన్న?
ఇదో దీనమ్మ 1,05,000 చెప్తున్నా.
దీన్ని 1,05,000 చెప్పడం జరిగింది. ఎన్ని ఇస్తుంది పాలు?
అమ్మా రోజు మీద 10 లీటర్ల పాలు అవుతాయి.
పాలు ఎన్ని ఇస్తుంది? రోజు మీద 10 లీటర్లు పాలు అవుతాయని చెప్పారు. ఇంకెన్ని రోజులు ఉంటాయి డెలివరీకి?
ఇప్పుడు రెండో ఐదు. ఒక 4-3 రోజులు తినేసి.
డెలివరీ 2-3 డేస్లో డెలివరీ అవుతుందని తెలియజేశారు.
అన్న మళ్ళీ చేస్తాను.
చూసుకోవచ్చు, అండర్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. గేదె క్వాలిటీ గేదె. అన్న రీజనబుల్ రేట్లో ఇస్తానని తెలియజేశారు.
అడగచ్చు రేట్ అడగచ్చు.
తోలు కూడా పల్చన చూసుకోవచ్చు. ఇది 3 అని అన్న మనీ ఇది.
ఇది మన పాలు మంచిగా అవుతాయి.
ఓకే, అడ్రస్ చెప్పన్న మీది. అన్న ఒకసారి అడ్రస్ చెప్పవా నీది?
అనాసారం అమ్మ, అనాసారం.
అనాసారం. ఫోన్ నెంబర్ చెప్పవా? Phone number
Phone number 9866 234 275.
9866 234 275. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడ గేదెలు ఎనీ టైం అవైలబుల్గా ఉంటాయి.
నెంబర్ ఫోన్ చేయొచ్చు, మాట్లాడచ్చు.
ఎవరైనా వచ్చి నెంబర్కి కాల్ చేసి కొనుగోలు చేసుకోగలరు. Okay, thank you for watching my videos. Please like and subscribe.